Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయుల్ని పరిపాలించిన 9వ రాజైన యెహోరాము గురించి తెలుసుకుందాం. ఈ యెహోరాము గురించి రెండో రాజులు 9వ అధ్యాయం 26 నుండి 28 వరకు కనిపిస్తుంది. అలానే ఇక్కడ కనిపిస్తున్న వచనాలు అధ్యాయాల్లో కూడా ఉంటుంది. ఇక ఆహాబు కుమారుడైన అహజ్యా రోగంతో చనిపోయిన తర్వాత అతనికి కుమారులు లేనందువల్ల, అంటే అహజ్యాకు కుమారులు లేనందువల్ల ఆహాబుకి 70 మంది కుమారులు. 70 మందిలో ఒకడు చనిపోయాడు. మిగతా వారిలో ఒకడైన యెహోరాము ఇశ్రాయేలీల వారికి రాజయ్యి 12 సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఇతడు తన తల్లిదండ్రులు చేసినట్టు చేయక తన తండ్రి నిలిపిన బయలుదేవతా స్తంభాన్ని తీసేశాడు. కానీ దేవుని దృష్టిలో చెడుతనం జరిగిస్తున్నాడు. యెరోబాము చేయించిన పాపక్రియలను చేస్తూ అనుసరిస్తూ వచ్చాడు. ఆహాబు ఇశ్రాయేలీలకు రాజుగా పరిపాలించిన కాలంలో మోయాబు రాజైన మేష అతను పన్నుగా 1,00,000 గొర్రె పిల్లలను, 1,00,000 గొర్రె పొట్టేళ్లను చెల్లించాడు. ఈ మేషారాజుకి అనేకమైన గొర్రెల మందలు అనేవి ఉన్నాయి. అయితే యెహోరాము పరిపాలించిన కాలంలో మేషారాజు పన్ను చెల్లించకుండా తిరుగుబాటు చేస్తాడు. అప్పుడు యెహోరాము షోమ్రోన్లో నుండి బయలుదేరి ఇశ్రాయేలీల వాళ్ళందరినీ సమకూర్చి యుద్ధానికి వెళ్తారు. తనకు సహాయంగా యూదారాజైన యెహోషాపాతు, ఎదోము రాజు కూడా వస్తాడు. అయితే ఇప్పుడు యూదారాజు, ఇశ్రాయేలీల రాజు, ఎదోము రాజు కలిసి మోయాబు రాజు మీద యుద్ధానికి వెళ్తారు. మోయాబు రాజు మీద యుద్ధానికి ఎదోము అరణ్య మార్గంలో వెళ్తారు. వారు బయలుదేరి 7 రోజులు చుట్టూ తిరిగిన తర్వాత వారితో కూడా ఉన్న దండువారికి పశువులకు నీళ్లు లేకపోయెను. అప్పుడు ఇశ్రాయేలీల రాజైన యెహోరాము, కటకట ముగ్గురు రాజులమైన మనలను యెహోవా మోయాబీయులకు అప్పగించడానికి పిలిచాడు అని అంటాడు. దానికి యూదారాజైన యెహోషాపాతు ఇలా అంటాడు, దేవుని యొద్ద విచారణ చేయడానికి యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనా ఇక్కడ లేడా అని అంటాడు. అప్పుడు ఇశ్రాయేలు రాజైన యెహోరాము సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచూ వచ్చిన ఏలియాకి ఉపచారం చేస్తూ వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడే ఉన్నాడని చెప్తాడు. అప్పుడు ఆ ముగ్గురు రాజులు యెహోషాపాతు మాట ద్వారా యెహోవా ఆజ్ఞ ఎలీషా ద్వారా తెలుస్తుందని చెప్పగా ఎలీషా దగ్గరికి వెళ్తారు. అయితే ఎలీషా ఇశ్రాయేలీల రాజును చూసి, నాతో నీకేంటి పని, నీ తల్లిదండ్రులు ఉంచుకున్న బయలు ప్రవక్తల దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. దానికి యెహోరాము రాజు, అలా అనొద్దు, మోయాబీయుల చేతికి అప్పగించడానికి యెహోవా మమ్మల్ని పిలిచాడు అని చెప్పగా ఎలీషా, నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా జీవంతోడు. యూదారాజైన యెహోషాపాతు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి కాబట్టి నేను గౌరవిస్తున్నాను. కానీ నిన్ను చూడటానికి నేను ఇష్టపడేవాడిని కాదు. నా దగ్గరికి వీణ వాయించే వ్యక్తిని నా దగ్గరికి తీసుకొని రమ్మని చెప్పగా వారు అలా చేస్తారు. వీణ వాయించే వాయిద్యకారుడు వీణ వాయిస్తుండగా యెహోవా హస్తము ఎలీషా మీదకి వచ్చినప్పుడు ఇలా ప్రకటన చేశాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ లోయలో చాలా గోతులు తవ్వించండి. యెహోవా సెలవిచ్చినదేమనగా గాలియే కానీ వర్షమే కానీ రాకపోయినను మీరు మీ మందలు పశువులు తాగడానికి ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగిస్తాడు. మీరు ప్రాకారము గల ప్రతి పట్టణమును, రమ్యమైన ప్రతి పట్టణాన్ని కొల్లగొట్టి మంచి చెట్లను నరికి నీటి బావులను పూడ్చివేస్తారు. సమస్తమైన భూములను రాళ్లతో నెరిపివేయుదురు అని చెప్తాడు. ఉదయ నైవేద్యం అర్పించే సమయంలో నీళ్లు ఎదోము మార్గం నుండి వచ్చి దేశాన్ని నీళ్లతో నింపెను. ఇది ఇలా ఉండగా మోయాబీయులతో యుద్ధం చేయడానికి రాజులు వచ్చారని మోయాబీయులు విని యుద్ధానికి మోయాబీయులలో అల్పులేమి గనులేమి ఆయుధాలు ధరించుకొని వారందరినీ సమకూర్చి
సరిహద్దులో నిలిచారు.
ఉదయం మోయాబీయులు లేచి చూసినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా మోయాబీయులకు నీళ్లు రక్తంగా కనిపించింది. అప్పుడు వారు ఆ ముగ్గురు రాజులు ఒకరినొకరు చంపుకున్నారు. మనం ఇశ్రాయేలీల దండులోకి వెళ్ళి దోపుడు సొమ్మును దోచుకోవడానికి ఇశ్రాయేలీల దండు వారి దగ్గరికి రాగా ఇశ్రాయేలీలు మోయాబీయులను హతం చేస్తూ వచ్చారు. మరియు వారు పట్టణాన్ని పడగొట్టి సమస్తమైన మంచి భూభాగముల మీద రాళ్లతో నింపి మంచి చెట్టులన్నీ నరికేసి కిర్హరేషేతు అనే ఒక పట్టణాన్ని మాత్రమే వాళ్ళు విడిచిపెట్టారు. అయితే మోయాబు రాజు యుద్ధం బహు కఠినంగా జరగడం చూసి 700 మంది కత్తిదూయి వారిని ఎదోము రాజు దగ్గరికి రావడానికి ప్రయత్నించాడు. కానీ వారి వలన అది జరగకపోయెను. అప్పుడు మోయాబు రాజు తనకు మారుగా ఏలాల్సిన తన పెద్ద కుమారుడిని తీసుకొని మోయాబు రాజు తనకు మారుగా ఏలాల్సిన తన పెద్ద కుమారుడిని తీసుకొని ప్రాకారం మీద దహనబలి కానీ అది వారి వలన కాకపోయెను. అప్పుడు మోయాబు రాజు తనకు మారుగా ఏలాల్సిన తన పెద్ద కుమారుడిని తీసుకొని ప్రాకారం మీద దహనబలి అర్పించగా ఇశ్రాయేలీల వారి మీదకి కోపం బహుగా వచ్చింది. కనుక వారు అతన్ని విడిచి తమ దేశానికి వెళ్ళిపోయారు. అయితే దీని తర్వాత సిరియా రాజు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయాలని ఆలోచన చేస్తాడు. అయితే ఎలీషా ప్రవక్త మాటలు విన్న యెహోరాము దైవజనుడు చెప్పిన మాట ప్రకారం చేస్తాడు. అలా తన వారిని రక్షించుకుంటాడు. ఎలీషా ప్రవక్త మాటలు విన్నందున రాజు తన సైన్యాన్ని రక్షించగలిగాడు. దీని తర్వాత సిరియా రాజైన బెన్హదదు తన సైన్యం అంతటిని సమకూర్చి షోమ్రోనును ముట్టడి వేశాడు. అప్పుడు షోమ్రోనులో బహు కరువు కలిగింది. ఎలాంటి పరిస్థితి ఎదురైంది అంటే గాడిద తల 80 రూపాయలకు, అరపావు పావురపు రెట్ట 5 రూపాయలకు అమ్మబడింది. అంటే సిరియా రాజు అంత కఠినంగా ముట్టడి వేశాడు. అయితే అదే సమయంలో ఇద్దరు స్త్రీలు ఆహారం లేక ఈరోజు నీ బిడ్డను ఆహారంగా తిని రేపు నా బిడ్డను తిందాము అని ఒకరి బిడ్డను భక్షించిన తర్వాత రెండవ రోజు రెండవ బిడ్డను ఇమ్మని అడుగుతుంది. కానీ రెండవ స్త్రీ తన బిడ్డను ఇవ్వదు. ఇదే విషయాన్ని రాజుకు చెప్తారు. రాజు ఈ విషయం విని బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉంటాడు. ఇదంతా చూస్తున్న రాజు ఇదంతా ఎలీషా వల్లే జరిగింది అని ఎలీషా తలను తన దగ్గరికి తెమ్మని సైనికునికి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు రాజు పంపిన మనిషి ఎలీషా దగ్గరికి వస్తుండగా ఎలీషాకి మొత్తం అర్థమవుతుంది. అయితే ఇది తెలిసిన ఎలీషా తన ఇంటి తలుపులు మూసి ఉంటాడు. అప్పుడు ఎలీషా రాజు దగ్గరికి వెళ్ళి, యెహోవా మాట ఆలకించుము, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు 1 రూపాయి ఒక మానిక సన్నని పిండి, 1 రూపాయికి 2 మానికల యవలు దొరుకుతాయి అని చెప్తాడు. అందుకు యెహోరాము రాజు యొక్క అధిపతి, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అలాగ జరుగునా అని ఎలీషాతో అంటాడు. అందుకు ఎలీషా ప్రవక్త, నువ్వు కన్నులారా చూస్తావు కానీ దాన్ని తినలేవు అని చెప్తాడు. అప్పుడు పట్టణపు గుమ్మం దగ్గర నలుగురు కుష్ఠరోగులు ఉంటారు. వారు ఒకరినొకరు చూసి, మనం ఇక్కడ ఉంటే ఎలా అయినా చనిపోతాము, అలాంటప్పుడు ఇక్కడ ఉండటం వల్ల ప్రయోజనం ఏముంది, మనము సిరియనుల దండులోకి వెళ్దాం, వారు బ్రతుకునిస్తే బ్రతుకుదాము అని మాట్లాడుతూ వెళ్తుంటారు. అయితే అప్పటికి సిరియనులు అక్కడి నుంచి పారిపోతారు. సిరియనుల దండులోకి వచ్చి చూడగా ఎవరూ ఉండరు. యెహోవా రథముల ధ్వని, గుర్రముల ధ్వని, గొప్ప సమూహపు ధ్వని వినపడింది వారికి. అయితే ఇశ్రాయేలీలు మన మీదకి యుద్ధం చేయడానికి వస్తున్నారు అని ఒకరితో ఒకరు మాట్లాడుకొని వారు తెచ్చుకున్న గుర్రాలను, గాడిదలను ఏమీ తీసుకొని పోకుండా ప్రాణాలను రక్షించుకునేందుకు పారిపోతారు. ఇది దేవుడైన యెహోవా చేసిన కార్యం. అలా కుష్ఠరోగులకు ఆ గుడారాలలో భోజనం, వెండి, బంగారం మరియు బట్టలు అనేవి దొరుకుతాయి. అవి అన్నీ తీసుకుని వెళ్ళి ద్వారపాలకులకు జరిగిన విషయం చెప్పగా ఈ మాటలు రాజుకు అందజేస్తారు. అలా దైవజనుడు చెప్పిన మాట ప్రకారంగా మరుసటి రోజున రూపాయికి మానిక సన్నని పిండి, 2 మానికల యవలు అమ్మడం జరుగుతుంది. ఆ అధిపతిని జనులు ద్వారమందు అతన్ని తొక్కగా ఆ అధిపతి చనిపోతాడు. అటు తర్వాత ఇశ్రాయేలీల రాజైన యెహోరాము పరిపాలిస్తున్న 12వ సంవత్సరంలో అదే సమయంలో యూదారాజైన అహజ్యా యెహోరాముతో పాటు రామోత్గిలాదు నందు సిరియా రాజైన హజాయేలుతో యుద్ధం చేయడానికి బయలుదేరగా సిరియన్లు యెహోరాముని గాయపరిచారు. అయితే రాజైన యెహోరాము సిరియా రాజైన హజాయేలుతో రామాలో యుద్ధం చేసినప్పుడు తాను పొందిన గాయాలను బాగుపరుచుకోవడానికి రాజైన యెహోరాము యెజ్రెయేలు అనే ఊరికొస్తాడు. అయితే యెహోరాముని చూడటానికి యూదారాజైన అహజ్యా యెజ్రెయేలు అనే ఊరికి వచ్చి దర్శిస్తాడు. అప్పుడు దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల వారి మీద రాజుగా యెహూని పట్టాభిషేకం చేస్తాడు. యెహూ అహాబు సంతతి వారందరినీ నిర్మూలన చేస్తాడు. యెహూ యెహోరాము మీద కుట్ర చేస్తాడు.
అప్పుడు యెహోరామును ఇశ్రాయేలీల వారందరూ సిరియా రాజైన హజాయేలును ఎదిరించడానికి రామోత్ గిలాదు దగ్గర కావలి ఉన్నారు. అయితే యెహోరాము సిరియా రాజైన హజాయేలుతో యుద్ధం చేస్తుండగా గాయాల పాలై మంచము పట్టిన వాడై ఉంటాడు. యెహూ యెహోరామును చంపడానికి యెజ్రెయేలుకు వస్తాడు. అయితే యెహోరాము యెహూ వస్తున్నది గమనించి మొదట తన దగ్గర ఉన్న సైనికుణ్ణి తన దగ్గరికి వస్తున్న సైన్యం సమాధానంగా వస్తున్నారో లేదో అని రెండుసార్లు ఇద్దరు సైనికులను పంపగా వారు యెహూతో కలిసిపోతారు. ఆ ఇద్దరు సైనికులు తన దగ్గరికి తిరిగి రాకపోవడంతో నాబోతు భూభాగం దగ్గర యెహూను చూసిన యెహోరాము సమాధానంగా వస్తున్నావా అని అడుగుతాడు. దానికి యెహూ, నీ తల్లి అయిన యెజబెలు జారత్వములను చిల్లంగితనములను ఇదంతా విపరీతంగా చేస్తుంటే సమాధానం ఎక్కడి నుండి వస్తుంది అని అన్నప్పుడు యెహోరాము రాజు అహజ్యా రాజుతో ద్రోహం జరుగుతుంది, పారిపోదాం పద అని చెప్పి పారిపోతుండగా యెహూ తన విల్లును ఎక్కుపెట్టి యెహోరాము భుజము మధ్య కొట్టగా బాణము అతని గుండె గుండా దూసిపోయెను. కనుక అతడు రథమందే ఒరిగాడు. అలా యెహోరాము చనిపోతాడు. ఇక్కడితో అహాబు సంతతి అనేది అంతమవుతుంది. యెహూ రాజైన తర్వాత యూదారాజైన అహజ్యాను కూడా చంపేస్తాడు. ఇక్కడ అహాబు చేసిన పాపం తన కుమారుల కుమారుల మీదకి వచ్చింది. ఇలా యెహోరాము జీవితం అనేది ముగిసింది. యెహోరాము చేసిన ఇతర కార్యాల గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంత గ్రంథంలో రాయబడి ఉంది. ఇదండి ఇశ్రాయేలీల రాజైన యెహోరాము జీవితం గురించి.